వాకాడు తహసీల్దార్ కార్యాలయం నందు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. తిరుపతి జిల్లా వాకాడు మండల తహసీల్దార్ కార్యాలయం నందు డిప్యూటీ తహసీల్దార్ సయ్యద్ రఫీ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. డిప్యూటీ తహసీల్దార్ మాట్లాడుతూ నాటి త్యాగ ఫలాలే స్వాతంత్రం వచ్చిందని, జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగం పూర్తిగా అమలులోకి వచ్చిన నుండి గణతంత్ర దినోత్సవంను ఘనంగా జరుపుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు, వీఆర్ఏలు, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
तव शुभ नामे जाहे, तव शुभ आशीष माहे, दाये तव जय गाथा, जनगण मंगलदायक।
ఈ గణతంత్ర దినోత్సవానికి వచ్చిన పాత్రికేయుల మిత్రులకి, మా పిల్లలకి, నా సహ ఉద్యోగులకి అందరికీ సు శుభాకాంక్షలు, జాతీయ వందన శుభాకాంక్షలు. ముఖ్యంగా మనకు ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చినప్పటికీ, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మనం ఎలాగా ఈ రాజ్య ఈ స్వతంత్రాన్ని మనం చట్టబద్ధంగా ఏ విధంగా చేసుకోవాలన్న దానికి ఆ రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ, చట్టాలు కానీ, ఇంకో యాక్ట్లు కానీ, తర్వాత మన యొక్క పౌర హక్కుల గురించి కానీ అన్నీ రాజ్యాంగ పరంగా పంతొమ్మిది వందల యాభై జనవరి దాకా దీన్ని రూపొందించి మన రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో రాజ్యాంగం ఏర్పడి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున పూర్తి స్వతంత్ర గణతంత్ర దినోత్సవంగా ఈ రోజు జరుపుకుంటున్నాం. స్వతంత్రం వచ్చిన నాలుగేళ్ల తర్వాత ఈ గణతంత్రానికి కారణం ఏంటంటే, మన స్వతంత్రం తెచ్చుకున్నాం కానీ ఎలా బ్రతకాలా, మనకి ఏ హక్కులు ఉండాలా, మనం తెచ్చుకున్న స్వతంత్రానికి పూర్తిగా ఆమోదయోగంగా మనం ఏ విధంగా స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛ వచ్చిన స్వతంత్రాన్ని స్వేచ్ఛాయుతంగా ఎలా బ్రతకాలన్న దాని మీదే ఈ గణతంత్ర దినోత్సవంలో మన పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం మొత్తం సంపూర్ణంగా అయింది కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మన తహసీల్దార్ వారి కార్యాలయంలో మా సహ ఉద్యోగులు పిల్లల మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. Thank you.